జీవితంలో ఒక్కోసారి చాలా బాధగా అనిపిస్తుంది. అంటే మనం ఎంత ప్రయత్నించినా కూడా కొన్ని పనులు జరగడానికి ఆలస్యం అవుతుంటాయి. మరికొన్నిసార్లు ఆ పని కూడా జరగకపోవచ్చు. ఒక్కోసారి మన మీద మనకే నమ్మకం కోల్పోయినప్పుడు ఆ సమయంలో మనలో ధైర్యం నింపే కొన్ని వాక్యాలు మనలో ఎక్కడో దాగి ఉన్న ధైర్యాన్ని, శక్తిని వెలికి తీస్తాయి. దేహానికి తప్ప దాహానికి పనికిరాని ఈ సముద్రపు కెరటాలే ఎగిసి ఎగిసి పడుతూ ఉంటే, తలుచుకుంటే నీ సత్తా ఇంతే అన్నవాళ్లు కూడా నీ ముందు తల దించుకునేలా చేయగలిగే సత్తా నీది. అలాంటిది ఇప్పుడొచ్చిన కాస్త కష్టానికి తల వంచేస్తే ఎలా? సృష్టిలో చలనం ఉన్నది ఏదీ ఆగకూడదు. పారే నది, వీచే గాలి, ఊగే చెట్టు, ఉదయించే సూర్యుడు అనుకున్నది సాధించాలని నీలో కసి కసిగా ప్రవహిస్తుందే, ఆ నెత్తురుతో సహా ఏది ఏది ఆగిపోవటానికి వీల్లేదు. ఇలాంటి అద్భుతమైన రచనలు అందించిన Srirangam Srinivasa Rao గారికి ధన్యవాదాలు. ప్రజలందరూ శ్రీశ్రీ అని పిలుచుకుంటారు. ఆయన కలం నుంచి జాలువారిన అద్భుతమైన వాక్యాలు ప్రజలందరిలో ధైర్యాన్ని, స్ఫూర్తిని నింపాయి. నమస్కారము.